నమస్తే friends, welcome back to hello Jyothis kitchen. Hi అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో మీకు నేను ఇండిగో హెయిర్ ఆయిల్ని తయారు చేసి చూపించబోతున్నానండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, అలాగే అంతే బాగా మన హెయిర్ పైన అది పనిచేస్తుంది అనమాట. తెల్ల జుట్టు హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉందండి. నెక్స్ట్ వచ్చి హెయిర్ ఫాల్ కూడా అసలు ఉండదు. ఆ వీడియో ఎట్లా నేను వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూడండి. అంతకన్నా ముందుగా మన ఛానల్లోని చాలా రకాల hair remedies and hair tonics, తర్వాత హెయిర్ ఆయిల్ కూడా ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. ప్రతి మనకి ఇంట్లో దొరికే వాటితోటే నేను ఎక్కువ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. తర్వాత మన చుట్టుపక్కల ఎక్కువ శాతం మందార చెట్లు, అట్లాగే అలోవెరా అట్లా పెంచుకుంటూ ఉంటాం కదా, వాటితోనే మనకి దొరికే వాటితోటే నేను ఎక్కువ తయారు చేసి చూపిస్తూ ఉంటానండి. చాలా బెస్ట్ రెమెడీస్ అయితే ఉన్నాయి. అవి నేను బాగా ట్రై చేసిన తర్వాతే మీకు నేను వీడియో అనేది పోస్ట్ పెడుతూ ఉంటానన్నమాట. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కూడా మీకు ఉండదు. నేను ఎందుకు ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నానంటే, ఫస్ట్ నేను వేసుకుంటాను, లేదంటే ఎవరికైనా వేస్తాను, మంచి రిజల్ట్ చూస్తానండి. ఆ రిజల్ట్ చూసిన తర్వాతే ఇది బాగుంది, ఇది బాగా వర్క్ అవుతుంది అన్న తర్వాతే నేను పోస్ట్ అనేది పెడతాను. ఏది పడితే అది పోస్ట్ పెట్టినా సరే తలకి కదా ఎక్కువసేపు ఉంచుకోవాల్సి వస్తుంది, చాలా ఇబ్బంది అవుతుందండి తర్వాత రిజల్ట్ అనేది రాకపోతే. తర్వాత మీరు హోమ్ రెమెడీస్ ఏది తలకి అప్లై చేసుకున్నా సరే, ఈ ఛానల్ అనే కాదు ఏ ఛానల్లో చూసినా మీరు ఎక్కడ చూసి ఏదైనా వాడినా సరే వాటర్ ఎక్కువ తీసుకోండి. తర్వాత వాటర్ కంటెంట్ ఫ్రూట్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చి ఐరన్ ఫుడ్ తీసుకోవడానికి కూడా ట్రై చేయండి. తర్వాత చాలామంది ఒక చిన్న ప్రాబ్లంకి చాలా రకాల ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు. అలాంటి ట్యాబ్లెట్స్ కూడా కొంచెం దూరం పెట్టాల్సి వస్తుంది. అప్పుడే మనం వేసుకున్నవి ఏదైనా సరే హెయిర్ ప్యాక్స్ ఏది వేసుకున్నా మంచిగా అయితే పనిచేస్తుంది అనమాట. లేదంటే దాని ఉపయోగం అనేది ఉండదండి. ఒకటి రెండు సార్లు వేసుకుని విసుకొచ్చి పక్కన పెట్టేస్తాం తప్ప ఉపయోగం ఉండదు. ఓపికతో చేసుకోండి, ఎక్కువసేపు టైము స్పెండ్ చేయాల్సి వస్తుంది హెన్నా పెట్టుకుంటే, ఎలాంటి ప్యాక్ వేసుకున్నా సరే. అందుకని ఇన్నిసార్లు చెప్తున్నాను. పిల్లలు లాంటి వాళ్ళు కూడా వేసుకోవచ్చండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. మగవాళ్ళు కూడా వేసుకోవచ్చు, ఆడవాళ్ళు వేసుకోవచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ రావు, ఏమీ అవ్వని ఎందుకు ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నానంటే వేసుకుంటున్నాం కాబట్టి ఇబ్బంది ఉండదు అనేసి చెప్తున్నానండి. అలాగే ఇప్పుడు indigo hair oil ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చి మీకు ఎలాంటి డౌట్ అయినా ఉంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీకు వీడియో కూడా పెద్ద భారీ లెంత్ నేను పెట్టను, చాలా తక్కువ లెంత్లోనే నేను వీడియో చేసేసుకుంటూ ఉంటానండి. తలపోటు అయితే రానివ్వను. వీడియోలోకి వెళ్ళి indigo hair oil ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి.
ఇక్కడ మీకు ఆయిల్ తయారు చేసిన తర్వాత లైట్గా గోరువెచ్చగా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత జుట్టు అనేది చిక్కులు లేకుండా బాగా దువ్వేసుకుని స్కాల్ఫ్కి టచ్ అయ్యేలాగా మనం ఆయిల్ రాసుకోవాల్సి వస్తుంది. ఒక కాటన్ క్లాత్ కానీ లేదంటే డైరెక్ట్గా కాటన్ ఉంటుంది కదా, దూదితో కానీ ఆయిల్లో డిప్ చేసేసి స్కాల్ఫ్కి అనేది చక్కగా ఈ విధంగా మనం అప్లై చేసుకోవాల్సి వస్తుంది. పైన హెయిర్ కన్నా కూడా లోపల స్కాల్ఫ్కి చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత మనం లాస్ట్లో జుట్టు అంతా రాసుకోవాల్సి వస్తుంది. చిగుళ్ళకైనా సరే రాసుకోవాలి. ఎక్కువ ఈ విధంగా రాసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ జుట్టు ఊడకుండా ఉంటుందండి. ఒక్క వారంలోనే మీకు రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది. జుట్టు కూడా ఖచ్చితంగా బ్లాక్ అవుతుందండి. మంచి బ్లాక్ కలర్గా కనిపిస్తుంది అనమాట. అసలు తెల్ల జుట్టు రాని పిల్లలు వాడితే వాళ్ళకి అసలు తెల్ల జుట్టే రాదండి. ఆల్రెడీ తెల్ల జుట్టు ఉన్న వారికి క్రమక్రమంగా నలుపు అవుతుంది జుట్టు అనేది. హెయిర్కి చక్కగా ఈ విధంగా అప్లై చేసుకుని మనం మసాజ్ కూడా చేసుకోవాల్సి వస్తుంది. చక్కగా మసాజ్ చేసుకుని అంటే ఇంకొకరు హెల్ప్ ఉంటే బాగా మనం వాళ్ళు చేయగలుగుతారనమాట. మనకి మనకన్నా ఎదుటివారి చేత ఆయిల్ అప్లై చేయించుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అవుతుంది. మంచి రిజల్ట్ మనం చూడగలుగుతాము. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకున్నట్లయితే తల అంతా చాలా రిలాక్స్గా ఉంటుందండి. మెయిన్ తలనొప్పి అస్సలు ఉండదు. వారానికి ఒక్కసారి ఇట్లా మనం చేసుకుంటూ ఉండొచ్చు. ఈ ఆయిల్ పెట్టేసుకుని అట్లా ఉంచేసుకోవచ్చండి. ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎలాంటి స్మెల్ కూడా రాదనమాట. తలపైన జిడ్డు జిగురు కింద కూడా అట్లా ఏమీ ఉండదండి. మనకి మంచిగానే ఉంటుంది. ఇంట్రెస్ట్ లేకపోతే మీరు మార్నింగ్ పెట్టుకుని ఈవినింగ్ తలస్నానం చేయండి, లేదా నైట్ పెట్టుకుని మార్నింగ్ చేయండి. ఎక్కువసేపు తలపైన ఆయిల్ ఉంచుకోవడానికే ట్రై చేయండి. అట్లా అయితేనే రిజల్ట్ చాలా బాగుంటుందండి. లేదా ఒక గంట రెండు గంటల కన్నా అంతగా ఏమీ ఉండదు. ఏదో మనం ఆయిల్ పెట్టుకుని హెడ్ బాత్ చేసామన్న ఫీల్ తప్ప రిజల్ట్ అనేది పెద్దగా ఉండదు. లాస్ట్లో ఈ విధంగా కూడా మీరు ప్రెషర్ అనేది ఇచ్చుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. హెయిర్ స్ట్రాంగ్ అవుతుంది, జుట్టు నల్లబడుతుంది, అట్లాగే హెయిర్ ఫాల్ అనేది ఉండదండి. డాండ్రఫ్ అస్సలు ఉండదు. చాలా బాగా వర్క్ అవుతుంది. నన్ను ఒక్కొక్క సబ్స్క్రైబర్ అడిగారు కూడా, నేను ఆల్రెడీ వీడియో నేను ఒక ఛానల్లో పోస్ట్ పెట్టాను, ఎక్స్ప్లెయిన్ చేయలేదు పెద్దగా, తయారు చేసే నేను చూపించానండి. చక్కగా ఈ విధంగా రాసుకుంటేనే ఫలితం అనేది చాలా బాగుంటుంది. నేను తయారు చేసినప్పటి నుంచి నేను వాడుతున్నాను. తర్వాత నేను వేరొక వాళ్ళకి కూడా నేను తలకి అప్లై చేస్తున్నాను అనమాట. రిజల్ట్ బాగుంది అనేసి కూడా నాకు చెప్పారు. హెయిర్ అయితే చాలా బాగుందంటండి. స్ప్లిట్స్ కూడా రావు. ఇట్లా మనం తయారు చేసుకుని వాడుకున్నట్లయితే తలనొప్పి ఉండదు. అట్లాగే బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా బాగా అవుతుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను వీడియోలో చూపిస్తాను.
ఒక గిన్నె పెట్టేసుకోండి. అంటే ఇది ఆయిల్ కంప్లీట్గా తయారు చేసుకున్న తర్వాత మనము ఎప్పుడైనా పెట్టుకోవాలి అనుకుంటే ఈ ప్రాసెస్ అనమాట. కొంచెం నీళ్లు వేడెక్కిన తర్వాత తయారు చేసుకున్న ఈ ఆయిల్ని వచ్చేసి కొంచెం బౌల్లో ఎంత కావాలో అంత వేసేసుకుని లైట్గా వేడి చేసుకోండి ఈ విధంగా. అప్పుడు మనకి బాగా వర్క్ అవుతుంది అనమాట. తయారు చేసుకుని చల్లగా ఉన్న ఆయిల్ పెట్టుకునే కన్నా లైట్గా ఇట్లా మనం గోరువెచ్చగా చేసుకుని తలకి అప్లై చేసుకుంటే రిజల్ట్ చాలా బాగుంటుందండి. ఇలా తయారు చేసుకుని మనం తలకి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు అది ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను చూపించబోతున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె అయితే పెట్టేసుకుని సగం వచ్చే వరకు వాటర్ వేసేసుకోండి. అవి మరిగేలోపు వేరొక బౌల్ తీసుకుని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఉసిరికాయ పౌడర్ని యాడ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక టేబుల్ స్పూను ఇండిగో పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇది ఎక్కువ మోతాదులో చేసుకోవచ్చండి. ఇది నిల్వ అనేది ఉంటుంది, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోక్కర్లేదు, బయట పెట్టేసుకోవచ్చు. బ్యాడ్ స్మెల్ అస్సలు లేదండి, చాలా బాగుంది. కొన్ని కొన్ని ఆయిల్స్ ఆయిల్ స్మెల్ మారిపోతుంది కదా, అట్లాగే ఏమీ ఆయిల్ స్మెల్ కూడా మారదనమాట. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఆముదాన్ని అయితే తీసుకున్నానండి. ఇందులో హండ్రెడ్ ఎంఎల్ ఆముదాన్ని యాడ్ చేసుకోండి. హండ్రెడ్ ఎంఎల్ ఆముదాన్ని యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. మీకు తెల్ల జుట్టు లేకపోతే బ్లాక్ హెయిర్ వాళ్ళైతే కొబ్బరి నూనె వేసుకోండి. తెల్ల జుట్టు ఉన్నవారైతే ఆముదాన్నే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే మనకి హెయిర్ అనేది నల్లబడాలి కదా, ఆముదమైన మనకి ఆముదం జిడ్డు అట్లాగా స్మెల్ కూడా అట్లా ఏమీ ఉండదండి, చాలా బాగుంటుంది అన్నమాట. సిల్కీగా కూడా ఉంటుంది, హెయిర్ కూడా హెడ్ బాత్ చేసిన తర్వాత చాలా షైనింగ్గా కూడా ఉంటుంది. మీరు కొబ్బరి నూనె కింద పెట్టేసేసుకుని వదిలేయచ్చు. ఇది తల స్నానం చేసేయాలని ఏమి ఉండదండి. తల అంతా ముఖం నిండా జిడ్డు గారడం అట్లా కూడా ఉండదు. వాటర్ అయితే ఈ విధంగా మీరు బాయిల్ చేసేసుకోండి. బాయిల్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ గిన్నె అనేది పక్కన పెట్టుకుని అప్పుడే మనము మనం చేసుకున్న ప్రాసెస్ గిన్నె అనేది దీనిలో పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. డైరెక్ట్గా ఇందులో అయితే పెట్టకూడదండి, రిజల్ట్ అనేది పెద్దగా ఉండదు. అందుకని ఇది కింద పెట్టేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న లిక్విడ్ గిన్నెని ఇందులో పెట్టుకుని ఆ గిన్నె పైన ఒక మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి అడుగున నీళ్లు కంప్లీట్గా చల్లారేంత వరకు ఈ ఆయిల్ని దీంట్లో ఉంచాల్సి వస్తుంది అనమాట. అప్పుడే మనకి రిజల్ట్ అనేది చాలా బాగుంటుందండి. అసలు ఆయిల్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. తలపైన పెట్టుకుంటే బ్లాక్ జుట్టు కావాలనుకున్న వాళ్ళు, తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు మీరు ఆముదాన్ని యాడ్ చేసుకోండి. తెల్ల జుట్టు లేని వారు కొబ్బరి నూనె యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి నూనె వేసుకున్నా కూడా మీకు స్మెల్ అనేది మారదండి, బాగుంటుంది. ఉసిరికాయ పొడి స్మెల్ ఎక్కువ వస్తుందన్నమాట. ఆముదం స్మెల్ కూడా అంతగా అసలు లేదండి, ఆముదం స్మెల్లే రావట్లేదు, చాలా బాగుంది. తలకి పెట్టుకునే ఆముదాన్ని ఇందులో కలుపుకోవడానికి చూడండి.
మంచి రిజల్ట్ మీరు ఖచ్చితంగా చూస్తారు. హెయిర్ ఫాల్ అస్సలు లేదు, డాండ్రఫ్ లేదండి. తెల్ల జుట్టు హండ్రెడ్ పర్సెంట్ నల్లబడుతుంది. అట్లాగే విపరీతమైన జిడ్డు అనేది లేదన్నమాట. చాలా బాగా అయితే వర్క్ అయింది. చూడండి, ఈ విధంగా అయితే ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అట్లాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.